ఇక్కడ ఫోటో కనపడుతుంది కదా, ఈయన పేరు శైలేందర్ సింగ్ అనమాట. అహ్మదాబాద్ నుంచి 6 స్ట్రోక్ ఇంజన్ తయారు చేసి పర్ లీటరు 176 కిలోమీటర్ పోయే ఇంజన్ తయారు చేస్తే మన ఇండియన్ గవర్నమెంట్ సోకాల్డ్ కంపెనీల టాటాలు ఇవి ఇవి చాలా ఉన్నాయి కదా కంపెనీలు, సుజుకీలు అవన్నీ అవి టొయోటా చాలా ఉన్నాయి కంపెనీలు, వీళ్ళంతా కలిసి తొక్కేసారు ఆయన. దీనికోసం ఆయన ఇల్లు ఆస్తులు అన్నీ అమ్ముకొని 170 కిలోమీటర్ పర్ లీటర్ పోయే ఇంజన్ తయారు చేస్తే సోకాల్డ్ కంపెనీలు ఆయిల్ కంపెనీలు అన్ని తొక్కేసారు. కనీసం ఈయన పేరు కూడా బయట రాలేదు. ఎందుకంటే ఒక మంచి పని చేసినామనుకో తొక్కేస్తారు ఆటోమేటిక్గా. పేదోడు ఎటు తిరిగి నష్టపోవాలి, మన దగ్గర నుంచి డబ్బులు తెంగిపోవాలి, ట్యాక్సులు రావు. ఇట్లా 170 కిలోమీటర్ పర్ లీటర్ పోతే మాకు డబ్బులు రావు, గవర్నమెంట్కి డబ్బులు రావు, మేము ఎట్లా బతకాలని కొంతమంది కొడుకులు, గవర్నమెంట్ ఉంది, కొంతమంది సోకాల్ కొంతమంది పీపుల్ ఉండి దీన్ని బయట రాకుండా చేసారు. చూసిరా? అదే చైనాలోనూ అమెరికాలోనూ జరిగిందనుకో, అక్కడి నుంచి ఇంపోర్ట్ చేస్తారు ఈ కొడుకులు. ఎందుకంటే అది కూడా డబ్బులు మన దగ్గర దెంగిపోదాం కదా, ట్యాక్సులు పెంచుతారు, అవి పెంచుతారు. చూసిరా ఎంత లంగపుక్కులు దొంగ పొలుకు మన దగ్గర కూడా ఉంటారు. ఎందుకు మన గవర్నమెంట్ లంగపుక్కు.